జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గడప గడపకు తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ దేశిని కోటి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల మాట ఏదైతే ఇచ్చిందో ఆ మాటను తప్పకుండా అమలు చేస్తుందన్నారు. ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేస్తారని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట చెప్పారో ఆ మాటను తప్పకుండా నెరవేరుస్తారని, కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పదని, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చారని, అది అమలు చేశారని, సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానని మాట ఇచ్చారని, తెలంగాణ రాష్ట్రం ఇచ్చారని, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదని, మాట నిలబెట్టుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు కోసం ప్రచారంలో భాగంగా ఈ ఏరియాలో గడప గడప తిరగడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో చాలామంది అలా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం, రైతులు వ్యవసాయ భూములు ఉన్న కుటుంబంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అడుగుతూ ఉన్నారు రుణమాఫీ జరుగుతుందా అని. తప్పకుండా కాంగ్రెస్ మాటిస్తే మాట తప్పదు. ఆనాడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రుణమాఫీ పూర్తిగా అయింది. ఇప్పుడు ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తానని మరి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మా కాంగ్రెస్ మాట చెప్తే మాట తప్పదు, మాట నిలబెట్టుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర విషయంలో కూడా సోనియా గాంధీ మాట ఇచ్చింది, మాట తప్పకుండా రాష్ట్రం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే తప్పకుండా అది అమలయ్యే విధంగా చూస్తుంది. దయతలసి మీరు అందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ గారికి 4వ నెంబర్ గుర్తుపై చేతి గుర్తుపై ఓటేసి భారీ మేరతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!